ఎవరైనా బర్డ్స్ని తీసుకోవాలనుకుంటే డైరెక్ట్ హై రేంజ్లో వెళ్ళిపోకండి. ఎందుకు చెప్తున్నానో ఇవాళ మాత్రం చాలా క్లారిటీగా చెప్తాను. బర్డ్స్, డాగ్స్ అన్నీ ఒకటేలాగా కాదు. డాగ్ ఏదైనా కూడా ఒక బ్రీడ్, ఏ బ్రీడ్ అయినా తీసుకోవచ్చు. ఒక టూ త్రీ డేస్ కష్టం ఉంటుంది, మెయింటైన్ చేయొచ్చు. కానీ బర్డ్స్ అట్లా కాదు. మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఉన్నప్పటికి కూడా ఒక పెట్ని పెంచుకుందాము, పెట్ని కరెక్ట్గా మెయింటైన్ చేద్దాము అని అనుకున్నప్పుడు కింది నుంచి మీదికి రండి తప్పించి డైరెక్ట్ మీదికి వెళ్ళిపోకండి. డైరెక్ట్ మీదికి అంటే ఎట్లా అంటే, ఇ- ఇవాళ నాకు ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. దానికన్నా ముందు అసలు అసలు ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తే బెటర్. చాలామంది బర్డ్స్ని హ్యాండ్ ఫీడింగ్ చేసుకోవాలి, ఆ చిక్స్ని రేజ్ చేసుకోవాలి, వాటికి ఫ్రీ ఫ్లై ఇవ్వాలి, వాటిని టేమ్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. కానీ అది ఎట్లా, అది సాధ్యమేనా అని ఆలోచించట్లేదు. ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు నన్నే చూడండి, నాకు ఆల్మోస్ట్ ఆల్ ఒక ten to fifteen years experience ఉందండి బర్డ్స్ మీద. ఓకేనా? మ్యాక్సిమం చెప్పగలుగుతాను మెయింటైన్ చేసే బర్డ్స్ గురించి చేసే. కానీ ఎగ్జోటిక్ బర్డ్స్లో ఏ ప్రాబ్లమ్స్ వస్తాయనేది చెప్పలేను. ఎందుకంటే నాకు తెలుసు, కానీ నేను లైవ్లో వాటితోని స్పెండ్ చేయలేదు. ఎందుకంటే బడ్జెట్ టూ మచ్ బడ్జెట్ కాబట్టి వాటి దగ్గరికి పోలేదు అసలు నేను. నన్ను నా వీడియోస్ కూడా చూడండి మీరు స్టార్టింగ్ నుంచి. నేను స్టార్టింగ్ ఫించెస్ తక్కువ ప్రైస్లో నుంచి తీసుకొని వాటిని నేర్చుకున్నాను నేను, ఎట్లా చేయాలి ఏంటి అనేది. మీరు నా వీడియోస్లో చూడొచ్చు. నేను ఫస్ట్ ఫించెస్ బ్రీడ్ చేశాను, బజ్జీస్ బ్రీడ్ చేశాను, లవ్ బర్డ్స్ బ్రీడ్ చేశాను, లాస్ట్కి ఇప్పుడు కాక్టైల్స్ దగ్గరికి వచ్చాను. కాక్టైల్స్ తర్వాత ఇంకో స్టెప్కి వెళ్ళిపోతాను. అది ఒక స్టెప్ బై స్టెప్ చేసుకుంటే అర్థమవుతుంది, ఎట్లా చేయాలనేది ఆలోచన వస్తుంది. కానీ మీరు డైరెక్ట్ పెద్ద బర్డ్స్ దగ్గరికి వెళ్ళిపోతే చాలా ఇబ్బంది పడతారు, చాలా నేర్చుకోవాల్సి వస్తుంది, చాలామందిని చాలా అడగాల్సి వస్తుంది, ఎవరిని అడిగినా ఎవరేం చెప్పరు. ఇట్లాంటి ఇబ్బందులు చాలా ఉంటాయి. ఖాళీ చిక్స్ని తీసుకొచ్చుకొని హ్యాండ్ ఫీడింగ్ ఫామ్లో తీసుకొచ్చుకొని పెట్టేస్తే సరిపోదు, దాంట్లో చాలా ఉంటాయి. ఎందుకు చెప్తున్నాను ఏంటి అనే దానికి ఇవాళ నేను ఇప్పుడు నేనున్నా అండి, నా చేతిలో ఎగ్జోటిక్ బర్డ్స్ వచ్చాయనుకోండి, నేను చాలా ఓపిక్గా కేర్ఫుల్గా ఎట్లా ఏంటి అనేది ఇంకా కేర్ఫుల్గా నేర్చుకొని హ్యాండ్ ఫీడింగ్ చేస్తాను. అదే ఇప్పుడు మీకు ఏం తెలియదు, జీరో నాలెడ్జ్, కొన్ని వీడియోస్ చూసిండ్రు, డబ్బులు ఉన్నాయి, డైరెక్ట్ వెళ్ళి మకావ్ చిక్స్ పట్టుకొచ్చుకుంటారా? అన్ని డబ్బులు పెట్టి చేయలేం కదా, మనమైతే చేయలేం కదా. ఇవాళ అదే జరిగింది. ఏంటంటే ఒక పర్సన్ మంచి రిచ్ రిచ్ కిడ్ అనుకోండి, ఇంకా నేను చెప్తా ఎందుకంటే నేను డైరెక్ట్ అతనితో కూడా అట్లే మాట్లాడినా. నాకు తెలిసి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయిపోయినాయి బాబుకి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు అడగంగానే ఓకే అన్నారంట. అసలు ఎవరిని కాంటాక్ట్ అవ్వలేదు. Blue and gold macaw chicks అండి, forty five days chicks, Bolivian blue and gold macaw chicks Bombay నుంచి తెప్పించుకున్నాడు. చాలా హెల్తీగా ఉన్నాయి. నాకు వచ్చిన రోజు ఫొటోస్ చూపించిండు. జస్ట్ టూ డేస్ అవుతుంది.
మంచిగా ఫీడు విత్ అన్నీ తెచ్చుకున్నాడు, interest ఉంది పెంచుకోవాలని. కానీ ఏం చేసిండు తెలుసా, first day one hand feeding చేసుకున్నాడు అట్లా ఇట్లా. సెకండ్ డే నుంచి వర్కర్కి అప్పచెప్పేసిండు ఇంట్లో, ఇట్లా హ్యాండ్ ఫీడింగ్ చేయాలా ఇట్లా ఇట్లా అని చెప్పేసి. interest లేని పర్సన్కి బర్డ్స్ అప్పచెప్తే, అది కూడా ఏం తెలియని పర్సన్కి బర్డ్స్ అప్పచెప్తే ఎట్లా హ్యాండ్ ఫీడింగ్ చేస్తాడు? ఏం చేసిండు తెలుసా, చిక్స్ని హ్యాండ్ ఫీడింగ్ ఫార్ములా మామూలుగా గోరువెచ్చని వాటర్లో కలిపి అది డైల్యూట్ చేసి కొంచెం కూల్ అయినాక, అంటే వెదర్ టెంపరేచర్కి కరెక్ట్ వచ్చినాక దాన్ని హ్యాండ్ ఫీడింగ్ చేయాలి. వీళ్ళు ఏం చేసారు తెలుసా, direct heat hand feeding formula, అది కూడా స్పూన్తో కాదు, డైరెక్ట్ సిరంజ్తో క్రాప్లోకి నింపేసిండ్రు. క్రాప్ పెద్దదాంది ఇట్లా బర్న్ అయిపోయింది. అంటే చిక్స్ సైజులో ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా ఉంటుంది కదా, పెద్దదాంది క్రాప్ మొత్తం బర్న్ అయిపోయింది నల్లగా. అది నిన్న మార్నింగ్ జరిగింది. వాళ్ళు ఇవాళ మార్నింగ్ నా దగ్గరికి తీసుకొచ్చిండ్రు డైరెక్ట్, నాకు డాక్టర్ని సజెషన్ చేయవా అని చెప్పేసి. అది ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా అన్నా ఏమో అయింది ఏమో అయింది అని నిన్న అయితే ఇవాళ తీసుకొచ్చిండ్రు. నేను కొన్ని వీడియోస్ తీసుకుంటాను, నాకు యూజ్ అవుతాయంటే వీడియోస్ కూడా ఛాన్స్ ఇవ్వలేదు నాకు. లేదు మీరు మళ్ళీ యూట్యూబ్లో, నేను యూట్యూబ్లో ఎట్లాగో పెడతాను కేర్ఫుల్ కోసము, ఇంకా ఇంకా ముందెవరైనా జాగ్రత్త పడడానికి కోసమైనా పెడతాను అని నేను అన్నా ఆల్రెడీ. చాలా బాగా అనిపించిందండి. అంత కాస్ట్లీ బర్డ్స్, ఒక బర్డ్కి ఏమో మొత్తం క్రాప్ కాలిపోయింది, almost all ninety percent dead, అది ఛాన్స్ లేదు అసలు, మూమెంట్ లేదు. కానీ ఎట్లుంది తెలుసా, ఫస్ట్ టైం అట్లా పట్టుకున్నప్పుడు కళ్ళలో నీళ్ళు వచ్చేసినాయి. అబ్బా ఇయ్యాల్సిన వాడికి ఇయ్యవు కదరా దేవుడా అనిపించింది నిజంగా. అదొకటి అయిపోయిందా. ఇంకొకటి ఉంది దాంట్లో ఫైవ్ డేస్ డిఫరెన్స్తో చిక్. దానికి ఎట్లా తెలుసా, హ్యాండ్ ఫీడింగ్ చేసే నిడిల్ ఉంటుంది కదా, నిడిల్ ఇట్లా వెళ్ళేటప్పుడు అది సైడ్కి మొత్తం ఇట్లా కదిలించుకుంటూ కదిలించుకుంటూ వెళ్ళి ఫోర్స్ఫుల్గా ఫీడ్ చేసేసరికి ఆ ఇంకొకటి ఏంటంటే హ్యాండ్ ఫీడింగ్ ఫార్ములా సిరంజ్తో చేసేటప్పుడు దాంట్లోకి ఎయిర్ వస్తుంది, ఆ ఎయిర్ గ్యాప్ని తీసేయాలి, తీసేసి హ్యాండ్ ఫీడింగ్ ఇవ్వాలి. ఆ ఎయిర్ గ్యాప్ ఫీడ్తో కలిపి కొట్టేస్తే ఇక్కడ మొత్తం బబుల్స్ వచ్చేసినాయి, లోపల లోపల బబుల్స్ వచ్చేసినాయి, ఇట్లా సైడ్ దాకా మీ దాకా బబుల్స్ వచ్చేసినాయి ఒక చిక్కి. కొంచెం అటో ఇటో ట్రై చేసి ఆ బబుల్స్ మొత్తం క్లియర్ చేసేసి కొంచెం నెక్ మూమెంట్ ఇచ్చేసి దాన్ని ఫ్రీ చేసిన ఆ చిక్ని అయితే వాళ్ళకి చెప్పిన, ఈ ఈ చిక్ని మీరు మంచి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే కాపాడుకోవచ్చు, ఆ చిక్ అయితే ఏమో చెప్పలేము, ఎందుకంటే క్రాప్ మొత్తం బర్న్ అయిపోయింది, ఆపరేషన్ చేసినా కూడా అది ఎట్లుంటుందో చెప్పలేము అని చెప్పేసి డాక్టర్ నేమ్ సజెషన్ చేసి పంపించేసిన వాళ్ళకి. ఇంకా డాక్టర్ వచ్చి ఉండరు నాకు తెలిసి, ఇవాళ సాటర్డే, అది ఎట్లా ఏంటనేది తెలియదు. కానీ వాళ్ళు అయినా కూడా లైట్ ఉన్నారు. అన్న మా వర్కర్కి అప్ప చెప్పినామన్నా నాకు కొంచెం నువ్వు ఆల్రెడీ సమ్మర్ హాలిడేస్ అనే తీసుకున్నావు బర్డ్ని, మళ్ళీ వర్క్ ఏంటి ఇంకా నాకు అర్థం కాదు. నన్ను అన్న మీరు తీసుకోండి అన్న, మీరు మెయింటైన్ చేయండి అంట. ఇప్పుడు మొత్తం అయిపోయినాక ఆల్మోస్ట్ అది నాతో కాదని చెప్పేసిన నేను.
ఇప్పుడు ఎక్కడి నుంచి అవుతుంది మళ్ళీ ఒక ఒక బ్లూ అండ్ గోల్డ్ మకావో చిక్ని ఈ స్టేజ్లో మెయింటైన్ చేయాలంటే మస్తు పైసలు కావాలి, మనతో కాదు అది. కానీ చాలా బాధ అనిపించింది. ఇంకా అతన్ని తీసుకెళ్ళిపోతున్నా అని తీసుకెళ్ళిపోయిండు, అసలు ఆగలేదు. నాకు తెలిసి ఇంకొకసారి అడిగి ఉంటే ఏమైనా ప్రయత్నం చేసేటోనేమో, ఎవరినన్నా అరేంజ్ చేసైనా ఏమైనా ప్రయత్నం చేసేటోనేమో, కానీ వాళ్ళు అడగలేదు, ఇంకా తీసుకొని వెళ్ళిపోయారు. సరే లైట్లే అనుకున్నా, కానీ చాలా బాధ అనిపించిందండి నాకు. నా చేతిలో ఒక బజ్జీయో ఒక ఫించో డల్లుగా ఉందంటేనే కింద మీద అయిపోతా నేను. అట్లాంటిది చేతిలో direct blue and gold macaw chick ఇంత సైజు ఉంది, దాన్ని పెట్టి అది మొత్తం ఇట్లా పడిపోయింది, క్రాప్ మొత్తం నల్లగా అయిపోయింది. మంచి చిక్కు అండి, కాకపోతే చాలా బాధ అనిపించింది. అందుకే బర్డ్స్ గురించి, బర్డ్స్ డాగ్స్ ఒకటే కాదు, డాగ్స్ తీసుకొచ్చినాక ఒక టూ డేస్ కొంచెం డీలా పడిపోతాయి, తర్వాత సెట్ అయిపోతాయి. మంచి ఫీడ్ ఇచ్చి మంచిగా చూసుకుంటే సెట్ అవుతాయి అవి కూడా. అవి కూడా లేకపోతే కట్టేసి పెడితే అవి కూడా ఆగమే అయిపోతాయి. బర్డ్స్ అట్లా కాదండి, వచ్చిన రోజు వాటికి కరెక్ట్ అన్ని విధాల సదుపాయాలు ఉంటే నెక్స్ట్ డేకి సెట్ అవుతాయి. అన్ని విధాల సదుపాయాలు లేకపోతే వచ్చిన రోజు కొంత డల్ అయిపోతాయి, ఆ నెక్స్ట్ రోజు ఇంకొంచెం డల్ అయిపోతాయి, ఆ నెక్స్ట్ రోజుకి చచ్చిపోతాయి. అందుకోసం చెప్తున్నాను, ఏదో టూ త్రీ డేస్ కోసము టైంపాస్ కోసం కాదు ఇది. ఇది చాలా ఓపిక చాలా కావాలి. అందుకే చూసి తీసుకోండి. మీ దగ్గర డబ్బులు ఉంటే అయిపోదు, డబ్బులున్నంత మాత్రాన అన్నీ దగ్గరికి రావు రమ్మంటే, ఓకేనా? అది కొంచెం మనకు కూడా ఓపిక ఉండాలి. చాలా జాగ్రత్త అండి. బాయ్. సారీ అండి ఎవరినైనా డిస్టర్బ్ ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే, ఓకేనా?